హలో అండి. కార్తిక రెడ్డి గారిది నేను అపాయింట్మెంట్ తీసుకున్నాను. కొంచెం డాక్టర్ దగ్గర
డీటెయిల్స్ చెప్పండి.
కృష్ణవేణి నాగినేని.
ఏజ్ ఎంత?
42.
40. ఫోన్ నెంబర్ చెప్పండి. ఎక్స్క్యూజ్ మీ అండి, డాక్టర్ దగ్గరికి.
హలో doctor, జనరల్గా మమ్మీకి బాగా నీ పెయిన్స్ వస్తున్నాయి ఈ మధ్య.
So
అంటే మా ల్యాండ్లో వర్క్ అవుతుంది.
ఓకే.
ముందు నుంచి పెయిన్ ఉండేది కానీ ఈ మధ్య వర్క్ వల్ల ఇంకొంచెం ఎక్కువ అవుతుంది అనమాట. నేను ఏంటంటే ఇక్కడికి రావడానికి కారణం మిమ్మల్ని బాగా ఫాలో అవుతూ ఉంటా యూట్యూబ్లో.
Okay okay.
చాలా మందికి మీరు ట్రీట్ చేయడం ఇదంతా. మమ్మీని ఎన్ని రోజుల నుంచి అది చూపించుకుందాం మమ్మీ అంటే కొన్ని కొన్ని హాస్పిటల్స్లో మనకి సర్జరీ రికమెండ్ చేశారు. అమ్మ Operation నాతోనైతే కాదని ఇంకా అలాగే అవుతా ఉంది.
Okay. Okay okay.
అందులోనూ ఇప్పుడు మనకి ఆ వర్క్ వల్ల ఈ మధ్య కొంచెం ఎక్కువ అంటున్నారు.
Okay.
మన హాస్పిటల్లో ఇంజెక్షన్స్తో కొంచెం ఇది ఉంది కదా, సర్జరీ వరకు వెళ్ళట్లే కదా అని ఇంక ఇక్కడ తీసుకొచ్చాను అనమాట.
Yes yes. సో మీకు ఎప్పటి నుంచి అసలు ఫస్ట్ పెయిన్ స్టార్ట్ అయింది? మీకు 43 years అయినా అంతేనా?
అవునండి.
ఓకే. సో ఫస్ట్ ఎప్పుడు పెయిన్ స్టార్ట్ అయింది?
43. 6 మంత్స్ అవుతుంది.
ఒక 6 months అవుతుంది.
హ్మ్.
దానికి ముందు అయితే ఏం అనిపించలేదు కదా?
హుహు.
ఓకే. ఈ 6 monthsలో ఇప్పుడు మీరు ఫీల్డ్ వర్క్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి ఎక్కువ నడుస్తున్నారా మరి?
అప్పుడు కొంచెం ఉండే, ఇప్పుడు ఇంకా ల్యాండ్‌లో వర్క్ నడుస్తుంది కదా! అటు ఇటు తిరుగుతుంటే కొంచెం ఎక్కువ అనిపించడము.
ఇంకా ఎక్కువ అనిపిస్తుంది.
స్టెప్స్ ఎక్కేటప్పుడు కొంచెం వాపు ఏం లేదండి.
ఏమైనా వాపులాగా వస్తుందా? వాపులాగా ఏం లేదు. నార్మల్గా స్టెప్స్ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు కూడా పెయిన్ వస్తుందా?
పెయిన్ వస్తుంది. కింద కూర్చొని సకల ముక్కలేసుకొని కూర్చుంటాం కదా! అప్పుడు కూడా పెయిన్ అనిపిస్తుంది.
పెయిన్ వచ్చేస్తుంది. ఓకే. సో మెయిన్లీ ఈ ఏజ్లో వచ్చింది మీకు పెయిన్ స్టార్ట్ అయింది అంటే ఫస్ట్ థింగ్ మీరు స్ట్రెయిన్ అవుతున్నారు అని.
హ్మ్.
సెకండ్ థింగ్ ఆస్టియోఆర్థరైటిస్ అంటే కార్టిలేజ్ ఇప్పుడే మీకు అరుగుదల అనేది స్టార్ట్ అవుతుంది అని ఇండికేషన్. ఎప్పుడైనా మోకాల్లో పెయిన్ స్టార్ట్ అవుతుంది అని అంటే మనకు అరుగుదల స్టార్ట్ అవుతుంది అని అర్థం. ఓకే, గుడ్ that మీరు ఒక 6 months నుంచే పెయిన్ అంటున్నారు కాబట్టి ఇంకా మీరు వచ్చారు ఎప్పుడైనా చూపించుకోవడానికి. ఎందుకంటే చాలా మంది ఇయర్స్ నుంచి సఫర్ అవుతారు.
అవును.
యూజువలీ నా దగ్గర వచ్చే పేషెంట్స్ ఎన్ని రోజుల నుంచి ఉంది పెయిన్ అంటే 5 years 10 years అంటూ ఉంటారు.
హ్మ్.
సో అలా నొప్పితోటి భరుస్తూనే ఉంటారు, లాస్ట్ స్టేజెస్కి వచ్చే వరకు చూసుకుంటారు. మీరు ఇప్పుడు 43 years, మీకు జస్ట్ 6 months నుంచే పెయిన్ ఉంది కాబట్టి ఇంకా ఎర్లీ స్టేజెస్లోనే ఉంటారు. బట్ ఈ స్టేజెస్లో అట్లీస్ట్ మీకు ఎంత పెయిన్ వస్తుంది, ఎలా వస్తుంది, ఎందుకు వస్తుంది అనేది మనం కనుక్కోవాలి. సో దీనికి చిన్న అల్ట్రాసౌండ్ స్కానింగ్, ఎక్స్రే అవన్నీ ఉంటాయి. మనం బేసిక్ ఎగ్జామిన్ చేసి ఒక ఎక్స్రే చేస్తాను. Then next scanning చేసి అసలు ఎందుకు పెయిన్ వస్తుంది, అక్కడ కార్టిలేజ్ డ్యామేజ్ అయిందా లేదా అక్కడ ఉన్న లిగమెంట్స్ మజిల్స్ డ్యామేజ్ అయిందా, ఎలా ఉంది అనేది చూస్తాను.
ఓకే.
ఓకే, ఈ మధ్యన ఏమన్నా మీరు బరువు పెరగడం అట్లా ఏమన్నా అయిందా?
ఏం లేదండి.
ఎప్పుడు ఇంతే ఉండేవాళ్ళు, కాన్స్టెంట్గా మెయింటైన్ చేశారు
ఆ! ఇంతనే ఉంది. 69-70 అంతే.
అంతే, అది మెయింటైన్ చేసుకున్నారు.
ఆ!
ఓకే, ఇప్పటి నుంచి అది కూడా గుర్తుపెట్టుకోండి. ఒకసారి మోకాలు పెయిన్ స్టార్ట్ అయింది అనుకుంటే ఇంకా బరువు పెరగకూడదు.
ఓకే.
నాకు తెలిసి మీ హైట్కి మీ బిఎంఐ బాగానే ఉంది, ఒక్క 3-4 kgs తగ్గడానికి ప్రయత్నించండి. దానికి చిన్న డైట్ అవన్నీ ఏం చేయాలో నేను చెప్తాను.
ఓకే.
కొంచెం షుగర్ సాల్ట్ కంటెంట్ తగ్గిస్తే చాలు. అండ్ రెస్టారెంట్ ఏం తీసుకోకూడదు, కొంచెం నాన్ వెజ్ తగ్గించేసేయాలి. బట్ మీకు ఇప్పుడు బాగున్నారు, బట్ ఇంకా పెరగకుండా చూసుకుంటే ఆ మోకాల మీద ప్రెషర్ అనేది పడకుండా ఉంటుంది.
నేను నాన్ వెజ్ ఫుల్‌గా తింటా. ఏం కాదు.
తింటారా బాగా?
ఆ!
ఓకే. సో కొంచెం మటన్ తగ్గించాలి.
ఓకే. చికెన్, ఫిష్ అవి తినొద్దు.
అంటే ఎప్పుడైనా రెడ్ మీట్, ఫిష్ చాలా మంచిది, చికెన్ కూడా మంచిదే, అది కూడా లిమిటెడ్లోనే అంతే.
ఓకే.
బట్ మటన్ అనేది, ఎనీ రెడ్ మీట్ అనేది మోకాలు నొప్పులు స్టార్ట్ అవుతూ తినకూడదు. రెడ్ మీట్ ఒకటి తగ్గించేసేయండి. ఈ రోజు ఉన్న వెయిట్ ఇలా మెయింటైన్ చేసుకోండి. ఇంకా నన్ను అడిగితే 2-3 kgs తగ్గడం బెటర్, కానీ ఇది పెరగకుండా చూసుకోవాలి. అంటే ఒక పెయిన్ స్టార్ట్ అయింది మన బాడీలో అంటే దాని అర్థం ఏంటంటే ఇప్పుడు మీ మోకాలు చెప్తుంది ఇంకా నేను మీ వెయిట్ భరించలేను, నన్ను స్ట్రెయిన్ చేయొద్దు అని. అది ఈ మధ్యన చూస్తూ ఉంటాను నేను కూడా మీ వీడియోస్ బాగా తిరుగుతున్నారు కదా మీరు, సో దానివల్ల కూడా వచ్చి ఉంటుంది. సో నెక్స్ట్ ఏంటి, మీరు ఏం జాగ్రత్తలు చేయాలి అవన్నీ మనం స్కానింగ్ అయిపోయిన తర్వాత మాట్లాడుకుందాం.
ఓకే. ఓకే.
Okay, done.
హ్మ్.
So ఇది మోకాలు స్కాన్ చేస్తున్నాను. సో దీంట్లో ఏంటంటే అన్ని మజిల్స్ కూడా కనిపిస్తాయి.
ఈ అల్ట్రాస్కాన్ మిషన్ కూడా నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి. అంటే మోకాళ్ళ నొప్పి కోసం ఇట్లా చూస్తారనేది అసలు.
ఎస్. సో ఇదేంటంటే ఎంఎస్కే అల్ట్రాసౌండ్ అని అంటాము, మస్క్యులోస్కెలటల్ అల్ట్రాసౌండ్ అని.
ఓకే.
సో అందరికీ ఎంఆర్ఐ చేయించలేం కదా, and MRI is actually very costly and చాలా మందికి ఎంఆర్ఐ అంటే ఫోబియా ఉంటుంది, దాని లోపలికి వెళ్ళడం ఇది అని.
అవును. సీరియస్‌గా అండి.
సో యంగ్ ఏజ్లో పెయిన్స్ వచ్చాయి కాబట్టి మనం కార్టిలేజ్ థిక్నెస్ ఎంత ఉంది, దాంట్లో ఉన్న మెనిస్కస్ ఎలా ఉంది అని ఇంత ఎంఆర్ఐలో ఎంత ఇన్ఫర్మేషన్ వస్తుందో ఆల్మోస్ట్ ఈక్వల్గా వస్తుంది అనమాట.
ఓకే.
ఓన్లీ అక్యూట్ టైర్స్ పెద్దగా ఉంటే తప్ప మిగతావన్నీ బేసిక్ ఇన్ఫర్మేషన్ అయితే మనం అల్ట్రాసౌండ్లో చేసుకోవచ్చు.
హుహు.
సో ఒక ఎక్స్రే అండ్ అల్ట్రాసౌండ్ చేసి అసలు ఏ గ్రేడ్లో ఉన్నారనేది మనం చెప్పొచ్చు. సో ఇది మెనిస్కస్ అనమాట.
ఓకే.
ఇక్కడ జాయింట్ స్పేస్ అనేది తగ్గిపోయింది కొంచెం.
హుహు. ఓకే.
యా, అండ్ కొంచెం వాటర్ ఇప్పుడే ఉంది.
హ్మ్.
అంటే యూజువలీ ఈ స్టేజ్లో వాటర్ ఉండకూడదు మోకాల్లో. మోకాల్లో వాటర్ ఉంది అంటే అది అరుగుదల స్టార్ట్ అవుతుంది అని అర్థం.
హుహు.
సో రెండు బోన్స్ రబ్ అయ్యి కొంచెం చిన్నగా వాటర్ వస్తూ ఉంటుంది. సో ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, ఎక్కువ లేదులేండి, స్టార్ట్ అవుతుంది అంతే.
ఓకే. హ్మ్.
బాగుంది. ఇంకొకటి ఏంటంటే అసలు మీరేం ఎక్సర్సైజ్ చేయలేదు కదా ఎన్ని డేస్ మోకాళ్ళకి సంబంధించి
నేను చేస్తున్నానండి. అంటే ఎప్పుడన్నా పెయిన్ అనిపిస్తే సైక్లింగ్ చేస్తాను.
చేస్తున్నారు? అంతేనా?
అది గూడా ఈ మధ్య పెయిన్
ఓకే.
మెల్లగా ఈ మధ్యనే పెయిన్ వస్తుంది.
వస్తుందని చెప్పి ఒక 1 వీక్ నుంచి సైక్లింగ్ చేస్తున్నారు డాక్టర్.
ఓకే. సో అది కూడా యాక్చువల్లీ అందరూ కరెక్ట్ అనుకుంటారు సైక్లింగ్ చేయడం అని.
15 డేస్.
ఎస్పెషల్లీ పెయిన్ ఉన్నప్పుడైతే సైక్లింగ్ చేయకూడదు.
ఓకే.
ఓకే, సైక్లింగ్ మోకాళ్ళకి సంబంధించి క్వాడ్రిసెప్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి. అవి పెయిన్ వచ్చాక కాదు, పెయిన్ రాకముందే అందరికీ ఎక్సర్సైజెస్ అనేది ఖచ్చితంగా స్టార్ట్ చేసేయాలని అడిగితే 40 టచ్ అవుతుంది, 35 to 40 మిడిల్లో ఎక్సర్సైజ్ స్టార్ట్ చేస్తే ఈ అరుగుదల రాకుండా ఉంటుంది. సో ఇప్పటి నుంచి మీరైనా స్టార్ట్ చేసేయండి ఎక్సర్సైజెస్.
ఆ! సీరియస్‌గా డాక్టర్.
సో మంచిదే, సైక్లింగ్ కూడా మంచిదే, కానీ ఓవర్గా చేయకూడదు.
అంటే పట్టేసినట్టు అయిపోతుందని కొంచెం ఫ్రీగా ఉండడం కోసం అట్లా.
ఎస్. కానీ ఈ మజిల్ వీక్నెస్ అనేది తెలుస్తుంది. ఇక్కడ సాగింగ్ చూసారా, ఇది స్ట్రైట్గా ఉండాలి,
హ్మ్.
హ్మ్.
కొంచెం సాగ్ అవుతుంది. సో మజిల్స్ కూడా ఇంకా స్ట్రెంగ్తన్ చేసుకోవాలి.
ఓకే.
సో దీంతో పాటు మనం పిఆర్పి ట్రీట్మెంట్తో పాటు మజిల్ స్ట్రెంథనింగ్ అండ్ కొంచెం వెయిట్ రిడక్షన్ చేస్తే సరిపోతుంది, బాగుంటుంది మీకు. అండ్ ఫ్యూచర్లో ఈ స్టేజ్లో కనుక మనం చేస్తే, ఇప్పుడు ఇంకా మీరు గ్రేడ్ 2లోనే ఉన్నారు, సో ఈ స్టేజ్లో కనుక మనం చేసుకుంటే ఫ్యూచర్లో మోకాలు మార్పిడి సర్జరీ అంత దూరం వెళ్లకుండా ఉంటారు. ఓకే, సో నేను రిపోర్ట్ ఇచ్చాక మీకు ఏ స్టేజ్ ఏంటి అనేది అన్ని చెప్తాను.
ఏమైంది డాక్టర్? అంటే ఇప్పుడు ఏమంటారు మమ్మీకి?
సో కార్టిలేజ్ అరుగుదల అయితే స్టార్ట్ అయింది. యాక్చువల్లీ 43 ఇయర్స్కి ఎక్కువ అరగదు, కానీ మేబీ మీరు కొంచెం వర్క్ ఎక్కువ చేస్తున్నారు. ఈ రోజు నుంచి ఫస్ట్ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కింద అస్సలు కూర్చోకూడదు, అన్నెసెసర్లీ మెట్లు ఎక్కకూడదు, అండ్ అన్ఈవెన్ సర్ఫేస్ పైన ఎక్కువ వాకింగ్ చేయకండి.
ఓకే.
సపోజ్ మనకి ఎక్కడైనా మెట్లు ఉన్నాయి, లిఫ్ట్ కూడా ఉంది, మెట్లు ఎక్కడం చాలా మంది హెల్దీ అనుకొని ఎక్కేస్తూ ఉంటారు. అలా కాదు, మెట్లు ఎక్కడం అనేది ఏం హెల్దీ కాదు. మనం మెట్లు ఎక్కేటప్పుడు మోకాలు ఒక మనం 40 kgs ఉన్నాం అనుకోండి, మోకాల మీద 80 kgs బరువు పడుతుంది. అంటే మన వెయిట్కి డబుల్ the weight, అంత వెయిట్ మోకాలు బేర్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
సో మెట్లు ఎక్కడం అనేది ఏం హెల్దీ కాదు. కొంచెం వాకింగ్ చేసుకోవచ్చు, మరీ రెస్ట్రిక్ట్ చేయను కానీ జస్ట్ హాఫ్ కిలోమీటర్, అంతకన్నా కూడా ఎక్కువ కాదు.
ట్రెడ్మిల్ పైన వాకింగ్ చేయొచ్చా?
అది అస్సలు అందరూ చేసే తప్పే అది. థ్రెడ్మిల్ పైన వాకింగ్ అస్సలు చేయొద్దు
నేను ట్రెడ్మిల్ పైనే వాకింగ్ చేస్తాను.
ట్రెడ్మిల్ పైనే వాక్ చేస్తున్నారు. నొప్పి
అస్సలు.
ఇయర్స్గా
వాకింగ్ చేయమన్నారని చెప్పేసి ట్రెడ్మిల్ పైన చేస్తున్నారు.
అది నేను అందుకే ఇందాక నుంచి అనుకుంటున్నాను, అసలు మీకు ఎందుకు నొప్పి ఇంత తొందరగా స్టార్ట్ అయింది, మీరు ఎక్కువ పని కూడా చేయట్లేదు అని చెప్పారు.
ట్రెడ్మిల్ వాకింగ్.
అస్సలు థ్రెడ్మిల్ చేయకూడదు. థ్రెడ్మిల్ ఏంటంటే అన్ఈక్వల్ ప్రెషర్ పడుతుంది, మోకాల మీద చాలా స్ట్రెయిన్ పడుతుంది. థ్రెడ్మిల్ అనేది ఒక రాంగ్ నోషన్, చాలా మంది చాలా తప్పుగా చేస్తారు.
ఓకే.
ఓకే, థ్రెడ్మిల్ మీరు ఇంకా ప్లెయిన్ సర్ఫేసెస్లో నార్మల్గా ఇంట్లో కానీ పార్క్లో కానీ ప్లెయిన్గా ఒక 1-2 rounds less than half kilometre walk చేయొచ్చు. కానీ ఇప్పటి నుంచి గుర్తుపెట్టుకోండి, మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా చెప్పండి, థ్రెడ్మిల్ కానీ అది వాకింగ్ చేయకూడదు అసలు.
సీరియస్గా డాక్టర్ చెప్తాము.
దాన్ని చాలా ప్రెషర్ పడుతుంది. స్లోగా ఏంటంటే ఆ ఇంప్రాపర్ ప్రెషర్ వల్ల మీకు బ్యాక్ పెయిన్ కూడా స్టార్ట్ అవుతుంది. అండ్ ఒకసారి మోకాలు నొప్పి స్టార్ట్ అయింది అనుకోండి, బ్యాక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ కూడా చేసుకోవాలి. ఎందుకంటే మీ పోస్చర్, వాకింగ్ స్టైల్ అనేది మారిపోతూ ఉంటుంది. సో బ్యాక్ పెయిన్ కూడా స్టార్ట్ అవుతుంది. సో అదనేది ఇప్పుడు మానేసేయండి. అండ్ కమింగ్ టు ట్రీట్మెంట్ ఏంటి, సైక్లింగ్ కొంచెం చేయొచ్చు, ఇప్పుడు వద్దు.
సైక్లింగ్ చేయొచ్చా అండి?
ఇప్పుడు ఫస్ట్ మోకాళ్ళ strengthening exercises, quadricep strengthening exercises ఉంటాయి, అవి నేర్పిస్తాను.
ఓకే.
అవి ఒక 3 months చేశాక స్లోగా చేయాలి. సైక్లింగ్ కూడా not more than 10-15 minutes. Over cycling చేసేయొద్దు మళ్ళీ. ఎందుకంటే సైక్లింగ్ చేసేటప్పుడు ఏంటి, మనం ఇలా వేస్తున్నప్పుడు మోకాలు ఇలా బెండ్ అవుతుంది రిపీటెడ్గా.
అవును అవును.
సో అప్పుడు ఇక్కడ ఉన్న కార్టిలేజ్ మళ్ళీ అరిగిపోతుంది. సో సైక్లింగ్ అనేది మజిల్ స్ట్రెంథనింగ్కి ఇంపార్టెంటే, కానీ ఎక్కువ చేస్తే కార్టిలేజ్ అరిగిపోతుంది. సో మినిమల్గా 10 to 15 minutes వరకే కొంచెం చేసుకోవచ్చు. అది కూడా ఇప్పుడు వద్దు, పెయిన్ ఉన్నప్పుడు వద్దు. ట్రీట్మెంట్ అయిపోయాక స్లోగా ఎప్పుడు స్టార్ట్ చేసుకోవాలనేది నేను చెప్తాను. ఓకే, అండ్ మీకు ఇప్పుడు నేను స్కానింగ్ చేశాను కదా, దాంట్లో గుజ్జు మెజర్మెంట్ చేశాను అనమాట, ఎంత థిక్నెస్ ఉంది అనేది. నార్మల్గా ఈ బ్లూది అంతా ఇది గుజ్జు అనమాట. సో ఈ గుజ్జు నార్మల్ వాళ్ళకి ఒక 2.5 to 3 mm రఫ్లీ, అంటే ఎగ్జాక్ట్గా మనమే మెజర్ చేయలేము అల్ట్రాసౌండ్ స్కానింగ్లో, బట్ రఫ్లీ ఒక 2.5-3 mm ఉండాలి. అది మీకు 1.8 mm అయిపోయింది. సో మీరు గ్రేడ్ 2 ఇప్పుడిప్పుడే దాటి గ్రేడ్ 3 స్టార్ట్ అవుతుంది.
ఓకే.
అంటే ఈ గుజ్జు ఇలా తినేస్తుంది అనమాట. ఇది గ్రేడ్ 1, ఇంతకన్నా ఇంకొంచెం ఎక్కువ తినేస్తే ఇది గ్రేడ్ 2. సో ఈ రెడ్ది అంటే ఈ కార్టిలేజ్ అంతా పోయింది మీకు. ఈ నార్మల్గా అయితే ఈ బ్లూ ఇదంతా ఉండాలి కార్టిలేజ్, మీకు ఇటు సైడ్ ఇంత పోయింది.
ఓకే.
ఓకే, ఒక దగ్గర 1.5 mm ఉండాల్సింది జస్ట్ 0.8 mm ఉంది.
సో అలా అని వరి అవ్వాల్సిన అవసరం లేదు. మనకి మన అదృష్టమే అనుకోవాలి. అసలు ఈ మధ్యన ఈ లేటెస్ట్ ట్రీట్మెంట్స్ ఇవి జస్ట్ 5 years అయిందే వచ్చి. ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు, పెయిన్ ఉంది కదా అని పెయిన్ కిల్లర్స్ వేసుకుంటూ ఉండేవాళ్ళు.
అవును.
సో పెయిన్ కిల్లర్స్ ఎక్కువ వేసుకుంటే మళ్ళీ కిడ్నీ ఎలా అంటే నా దగ్గరికి మోకాళ్ళ నొప్పుల వల్ల కిడ్నీ ఫెయిల్యూర్ అయిన వాళ్ళు కూడా వచ్చారు. అంటే అన్ని ఇయర్స్ 2-3 years తెలియక కంటిన్యూస్గా పెయిన్ కిల్లర్స్ వేసుకొని లాస్ట్ స్టేజెస్ వరకు తెచ్చుకుంటారు. సో అలా కాకుండా మనం గ్రేడ్ 2 గ్రేడ్ 3 ఉన్నప్పుడే ఈ మనం చేసే PRP treatments చేసుకుంటే ఫర్దర్గా ఇంకా అరిగిపోకుండా ఉంటుంది. సో PRP అంటే ఏంటంటే ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా అంటారు. అంటే మీ ఓన్ బ్లడ్డే తీసుకొని బ్లడ్లో కొన్ని సెల్స్ ఉంటాయి, ఆ సెల్స్ ఎక్స్ట్రాక్ట్ చేసేసి మనకు స్పెషలైజ్డ్ క్యాట్రిడ్జెస్ ఉంటాయన్నమాట. ఆ సెల్స్ అన్ని ఎక్స్ట్రాక్ట్ చేయడానికి స్పిన్ చేసి తీస్తాం. ఆ సెల్స్ తీసి ఎక్కడైతే మీకు కార్టిలేజ్ అరిగిపోయిందో, ఇప్పుడు నేను అల్ట్రాసౌండ్ చేశాను కదా, అలాంటి మెషిన్లోనే చూసుకుంటూ అక్కడ ఇంజెక్ట్ చేస్తాను.
ఇది పెయిన్ఫుల్ ఉంటుందా డాక్టర్?
అంతే ఉండదు, జస్ట్ మీకు జస్ట్ ఇంజెక్షన్ వేస్తే ఎంత ఎగ్జాక్ట్లీ
మామూలు మన ఇంజెక్షన్ వేస్తే వచ్చిన నొప్పితోనే మనకి దీంతో బెడ్ రెస్ట్ తీసుకోవడము, ఎక్కువ కేర్ తీసుకోవడము.
అట్లా ఏమీ ఉండదు, అలా ఏమీ ఉండదు. అంటే కేర్ అంటే నేను చెప్పిన చిన్న చిన్న జాగ్రత్తలే.
అంటే ఇప్పుడు మరి దీనికి టైం ఎక్కువ పట్టి మనం హాస్పిటల్లో ఎక్కువ టైం ఉండాల్సి.
లేదు లేదు, నాకు తెలిసి ఆ భయంతో రారు ఎవరు బండ చేస్తే.
మెయిన్ థింగ్ అదే, మెయిన్ ఏంటంటే బిజీ షెడ్యూల్స్ లో ఇదొకటి, ఇంకోటి ఆ ఆపరేషన్ కి వాటికి ఎక్కువ అమ్మ చాలా
ఎస్ ఎస్
సర్జరీస్ అని హాస్పిటల్లో ఉండడం అవంతా
హాస్పిటల్లో
అవి కాదు.
వద్దనేది ఇబ్బంది.
ఉండడం అనేది కూడా అసలు మెయిన్ అమ్మకి అదొక బాధ, అట్మాస్ఫియర్ అనేది.
అవునవును.
సో మనకి దీనివల్ల అట్లా మనం
దీనివల్ల అలా ఏమీ ఉండదు. మీరు వస్తారు, బ్లడ్ ప్రిపరేషన్కి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది, అలా ఇంజెక్షన్ చేయించుకొని 1 అవర్లో వెళ్ళిపోతారు. సో టోటల్ ప్రొసీజర్ మీరు వచ్చినప్పుడల్లా 2-2.5 hours of hospital stay అంతే.
ఓకే,
సేమ్ డే మీరు ఇంటికి వెళ్ళి నార్మల్ వర్క్స్ అన్ని చేసుకోవచ్చు, నడవచ్చు.
నార్మల్గా మనం నడవచ్చు, అంటే నార్మల్గా ఉండొచ్చు.
ఎస్, ఏదైనా ఎక్కువ స్ట్రెయిన్ అవ్వకూడదు, కానీ మీ నార్మల్ వర్క్స్ అన్నీ చేసుకోవచ్చు, రొటీన్గా అన్నీ చేసేసుకోవచ్చు. ఇలా మీకు 3 సిట్టింగ్స్ కావాలి. సో ఎవ్రీ 20 డేస్కి ఒకసారి చేసుకోవాలన్నమాట.
మరి ఇప్పుడు చేయించుకుని వెళ్దాము.
చేపించుకుంటాం.
ఇంకా మంచిగా చెప్తుంటే నాకు అంత భయం పోయింది. అంటే ఇప్పుడు ఎట్లాగో వచ్చినాం అమ్మా ఇంత దూరం, ఇప్పుడు ఫస్ట్ సిట్టింగ్ చెక్ చేసుకుంటా మళ్ళీ వస్తా.
అవునా మమ్మీ? అవును, చేపించేసుకో మమ్మీ. మళ్ళీ 3 2 ఉంటాయా డాక్టర్?
3 ఉంటాయి, 20 డేస్కి ఒకసారి రావాలి.
okay,
okay, every 20 డేస్కా?
so మీకు బీపీ షుగర్ అలా ఏం లేదు కదా?
ఏం లేవండి, ఏం.
ఏం లేవా? సో మీరు ఎప్పుడైనా చేయించుకోవచ్చు. చిన్న బ్లడ్ టెస్ట్ ఇస్తాను, 15 minutesలో అయిపోతుంది.
ఓకే
జస్ట్ మీ బ్లడ్ ప్రాసెస్ చేసి చేసి ఒక 2 అవర్స్లో పంపించేస్తాను, అంతే సింపుల్గా.
ఓకే,
మీ మదర్ ఫస్ట్ ఫేస్ చూస్తే ఇంత భయంతో వచ్చారు, ఇప్పుడు మీ
చేసుకోమా.
అవును
మదరే అడుగుతున్నారు చేయించుకోవచ్చు అని.
అంటే మీరు అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా ఇట్లా ఇట్లా అని.
అసలు రానన్నారు. నేను లేదు మమ్మీ రండి అంటే పెయిన్ ఏముండదు,
ఇప్పటి వరకు అది తెలియదు కదా, ఇదంతా తెలియదు కదా అమ్మా, కాబట్టి ఏం చేస్తారేమో అనేది ఉంటది కదా.
ఇంజెక్షన్స్
మీరు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే నాకు కూడా కొంచెం
అవునవును.
అంటే లోకల్ హాస్పిటల్స్ కి చాలా వెళ్ళారు వాళ్ళు.
చేయించుకున్నాను.
ఏమున్నా సర్జరీ రికమెండ్ చేసే వరకు నేను రానంటే రాను హాస్పిటల్కి అని అన్నారు. ఫైనల్ గా ఇక్కడ ఏంటంటే మీరు అది పెయిన్ ఉండదు, అందులో మనకి టైం కూడా చాలా, అంటే వన్ డేలో.
సరే, చాలా తక్కువ. మీరు అలా వస్తారు, మీరు ఇంటికి వెళ్ళాక రొటీన్ యాక్టివిటీస్, బెడ్ రెస్ట్ అవసరం ఉంటే మీరు రొటీన్ యాక్టివిటీస్ అన్నీ చేసేసుకోవచ్చు.
సో దానివల్ల కొంచెం మనకి ఈజీ.
నైస్, ఓకే అండి. సరే స్టార్ట్ చేద్దాం అయితే. బ్లడ్ ప్రాసెస్ చేసి ఉంచేస్తాం.
ఓకే.
ఓకే, ఏం భయపడకండి. ఇక్కడ నుంచి కొంచెం చిన్నగా జస్ట్ 20 ml blood తీస్తాను అంతే. ఈ బ్లడ్ ప్రాసెస్ అయ్యాక దాన్ని మళ్ళీ డైరెక్ట్ ఎక్కించడమే అంతే. ఓకే, జస్ట్ 20 ml blood అంతే. I hope చిన్న ఇంజెక్షన్.
అంతే అయిపోతుంది.
Thanks doctor ఫస్ట్గా, ఎందుకంటే నన్ను కూడా లోపలికి రానిచ్చారు. అంటే నేను అసలు ఇట్లా ఆపరేషన్ థియేటర్కి రావడం ఇదే ఫస్ట్ టైం, అంటే నా సిజేరియన్ తర్వాత.
ఓకే.
ఇప్పుడు ఎందుకు రావడం అంటే మన వ్యూవర్స్కి చాలా మంది నిజంగా ఇప్పుడు ఈ నీ పెయిన్స్తో చాలా సఫర్ అవుతున్నారు, నాలెడ్జ్ లేదు, తెలిసి తెలియకుండా ఆపరేషన్స్కి వెళ్ళిపోతున్నారు.
అవును అవును. ఎస్.
కొంతమంది ఏమో ఆపరేషన్ చేసుకోవాలన్న భయంతో భరిస్తున్నారు. వాళ్ళందరికీ కొంచెం డీటెయిలింగ్ అంతా చూపించాలని చెప్పేసి వాళ్ళ
ఎస్, నేను కూడా అందుకే అలౌ చేశాను. యాక్చువల్లీ ఆపరేషన్ థియేటర్లోకి ఎవరిని అలౌ చేయము, బట్ మీరు అడిగారని ఇంకా మీకు ప్రాపర్ డ్రెస్ ఇచ్చేసి నేను కూడా అలౌ చేశాను. సో ఏంటి అంటే ఇప్పుడు మదర్కి ఇక్కడ చూసాం కదా, నేను అక్కడ కార్టిలేజ్ ఇక్కడ ఎక్కువ అరిగిపోయిందని చెప్పాను కదా.
అవును.
సో ఇది సింగిల్ ఇంజెక్షన్ తోటే ఉంటుందండి.
ఓకే.
ఫస్ట్ ఇక్కడ నేను ఇక్కడ ఈ మెషిన్లో చూసుకుంటూ ఫస్ట్ లోకల్ అనస్థీషియా ఇస్తాను. ఓకేనా? చిన్న ఇంజెక్షన్ అండి, జస్ట్ చిన్న లోకల్ అనస్థీషియా అంతే, ఎక్కువ ఏం భయపడకూడదు. ఓకే, సో చిన్న ఇంజెక్షన్ అంతే. ఏమైనా తెలుస్తుంది అసలు నొప్పి? ఏదో గుచ్చినట్టు అంతే కదా, అంతే చిన్న ఇంజెక్షన్స్. ఇలా ఫస్ట్ ఇలా అనస్థీషియా ఇచ్చేసాక ఇంకా నమ్ అయిపోతుంది ఇది. ఓకే, సో ఇలా ఒక 2 సెకండ్స్ ఇది నమ్ అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు మీ బ్లడ్ తీసుకున్నాం కదా, అది ప్రాసెసింగ్ అయిపోయింది. సో దాంట్లో నుంచి పిఆర్పి ఎక్స్ట్రాక్ట్ చేసేసి ఇక్కడ ఇచ్చేస్తాను. Okay, PRP. So good to know that నేను కూడా చాలా చూసాను మీ ఛానల్ గురించి, మంచి ఫుడ్ వీడియోస్ అన్ని చేస్తూ ఉంటారు అండ్ మీ జర్నీ కూడా చాలా ఇన్స్పైరింగ్. అసలు మీరు ఎలా, how come మీరు ఎలా వచ్చారు అసలు?
అంటే ఇది నార్మల్గా డాక్టర్, అంటే నార్మల్గా వీడియోస్ పెట్టడం అయింది, బాగా వైరల్ అవ్వడం, వైరల్ అవుతుంటే అదే ఇన్స్పిరేషన్ అనమాట, ఇంకా అట్లే కంటిన్యూ అవ్వడం స్టార్ట్ అయింది.
Nice nice. But this journey is also not easy for you.
అవును.
చాలా కన్సిస్టెన్సీ ఉండాలి, ఏమీ బ్రేక్ తీసుకోకుండా అన్ని చేయాలి.
అవును.
It's difficult.
ఇంకా సఫర్ అవుతూ మనకి ఏది ఈజీ కాదు కదా ఇక్కడ వరకు రావడం అనేది.
అవును,
సఫరింగ్ అనేది ఉంది, ఫ్యామిలీ సపోర్ట్ ఇంకా దానివల్ల అలా అవుతూ ఉంటే.
అది అది ఇంపార్టెంట్. ఓకే అండి, సో మనం ఇప్పుడు బ్లడ్ తీసుకుందాము. సో ఇది మీ బ్లడ్ మీకు ప్రిపేర్ అయింది కదా. సో ఇది మీ బ్లడ్ అన్నమాట. ఇది చూడండి, పైన ప్లాస్మా ఉంది కదా, ఈ ప్లాస్మా మనం అంతా ఇప్పుడు దీంట్లో ఎక్కిస్తాం. సో మీ బ్లడ్ నుంచి తీసుకున్న ఈ వేస్ట్ బెడ్ కిందకి వెళ్ళిపోతుంది, పైన ఉన్నది ప్లాస్మా మనం ఇప్పుడు ఇక్కడ ఎక్కిస్తాం. ఓకేనా? So not touch that. So ఇందాక మీ బ్లడ్ తీసుకున్నాను కదా, అది ప్రిపేర్ చేశాను ఇది ప్లాస్మా తోటి. ఇప్పుడు నేను ఎక్కడైతే ఈ మెషిన్లో చూసుకుంటూ ఈ ప్లాస్మా ఎక్కిస్తాను. ఓకే, అంతే, సింపుల్గా అయిపోతుంది. ఇది ఎక్కించాక ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకోండి, దాని తర్వాత అయిపోతుంది అంతే. ఓకే, తెలుస్తుందా ఏమన్నా?
ఏం లేదండి, కొంచెం అంతే,
జస్ట్ ఏదో వెళ్తున్నట్టు అంతే కదా, అంతే తెలుస్తుంది.
జస్ట్ కొద్ది.
జస్ట్ కొంచెం ఇట్లా ఇట్లా అయిపోతుంది అంతే. సో మీరు భయపడినంత అయితే ఖచ్చితంగా లేదు కదా.
అసలు ఏం లేదు.
ఇందుకే ఈ చిన్న ప్రొసీజర్కే ఇంక అందరూ ఎక్కువ భయపడి సర్జరీ వరకు వెళ్తుంటుంది.
అంటే అది తెలవక
ఇంకో ఇదిగోండి ఇంతే అయిపోయింది, మీకు ఏదో చిన్నగా వెళ్తున్నట్టు తెలిసింది అంతే.
చాలా ఈజీగా ఇట్లా వచ్చేసి అట్లా పోయినట్టుంది.
కాలు మడిచండి, స్ట్రైట్ చేయండి, మడిచండి, స్ట్రైట్ చేయండి. ఓకే, మీరు ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకుంటారు. హాఫ్ అన్ అవర్ అబ్జర్వేషన్ చేశాక ఈరోజు మీరు మీ రొటీన్ వర్క్స్ అంటే చిన్నగా వర్క్స్ చేసుకోవచ్చు, కాకపోతే ఎక్కువ మీరు చేసుకోకూడదు. అంటే మెట్లు ఎక్కి దిగడము, కింద కూర్చోవడము ఇలాంటివి అయితే ఏం చేయకండి. మీరు ఒక 3-4 డేస్ తర్వాత ప్రాపర్గా మా ఫిజియోథెరపిస్ట్ ఇప్పుడు మీకు ఎక్సర్సైజెస్ అన్నీ నేర్పిస్తారు. సో ఎక్సర్సైజెస్ ప్రాపర్గా నేర్చుకొని ఈ రోజు నుంచి ఎక్సర్సైజ్ అనేది గుర్తుపెట్టుకొని ఇంకా లైఫ్ లాంగ్ చేసుకోవాల్సిందే. అంటే ఇంకా మీకు ఇంకా కండరాలు స్ట్రెంగ్త్ అవుతాయి, అది సపోర్ట్ మనం నీ జాయింట్లో ఎంత ఆ మజిల్ సపోర్ట్ ఉంటుందో జాయింట్ అరిగిపోకుండా ఉంటుంది. సో ఎక్సర్సైజ్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. మేము క్లియర్గా మీకు ఎక్సర్సైజ్ ఎలా చేస్తున్నారు ఏంటి అని ఎవ్రీ స్టెప్లో పెంచుతూ ఉంటాం. సో ఈ రోజు కొన్ని నేర్పిస్తాను, మళ్ళీ నెక్స్ట్ సెషన్కి వచ్చినప్పుడు మళ్ళీ అసెస్ చేసి చేపిస్తాము. మా టీం అందరూ ఉన్నారు ఫిజియోథెరపిస్ట్. సో ఎవరికి ఎలాంటి కావాలో ఇప్పుడు మీకు చూడండి, ఫీమేల్ కదా, మీకు క్వాడ్రిసెప్స్ అనే మజిల్ వీక్గా ఉంది. సో దీనికి రిలేటెడ్ ఎక్సర్సైజెస్ నేర్పిస్తాను. సో స్లోగా ఇవి స్ట్రెంగ్త్ అయిన తర్వాత వేరే జాయింట్ ఐసోమెట్రిక్స్ అంటారు, అలాంటివి నేర్పిస్తాను. సో ఎక్సర్సైజెస్లో ఏముంది అని మాత్రం అనుకోకూడదు. అందరూ అంటే ఎక్సర్సైజ్ వల్ల ఏమైపోతుంది అనుకుంటారు, కానీ ఆ మజిల్స్ ఎంత స్ట్రెంగ్త్ అవుతే మోకాళ్ళకి అంత సపోర్ట్గా ఉంటుంది. ఓకే, కానీ ఈ రోజు నుంచి మీరు చేయాల్సింది ఏంటి, ఎక్కువ వాకింగ్ చేయకూడదు, థ్రెడ్మిల్ ఆపేయండి.
ఓకే.
ఈ రెండు అయితే చాలా తప్పు, ఇది కంప్లీట్గా ఆపేసేయండి, you will be good.
Okay.
Okay అండి, సరే, okay, fine.
Thanks doctor.
Yes.
Plus strengthening exercise అనేటివి ఎందుకు చెప్తామంటే సరౌండింగ్ చుట్టూ ఉన్న కండరాలు స్ట్రాంగ్ ఉన్నప్పుడు ఆ ప్రెషర్ అనేది మోకాల మీద తగ్గుతుంది. సో నేను ఒక 4 ఎక్సర్సైజ్ చెప్తాను, అవి మంచిగా చేసుకోండి, ఓకేనా?
ఓకే.
ఫస్ట్ ఎక్సర్సైజ్, మోకాలు కిందకు ఒక బెడ్షీట్ కానీ టవల్ కానీ ఒక రోస్టర్ కానీ ఇలాంటివి తీసుకొని మోకాలు కింద పెట్టుకోండి. జస్ట్ ఇలా ప్లేస్ చేసుకోండి. ప్లేస్ చేసుకొని ఇక మోకాలు చుప్ప ఉంటుంది కదా, దాన్ని బిగించండి. బిగించి ఒక 10 సెకండ్లు ఆపండి, ఓకేనా? ఒక 10 లెక్క పెట్టండి.
ప్రెస్ చేసి పెట్టా.
బిగించి ప్రెస్ చేసి ఒక 10 సెకండ్లు ఆపండి. ఆపి Count చేయండి.
Okay.
1 2 4 5 6 7 8 9 10.
1 2 3 4 5 6 7 8.
రిలాక్స్, ఓకేనా? ఈ విధంగా చేయండి. ఈ విధంగా చేయడం వల్ల ఈ మోకాలు పై కండరం ఉంటుంది కదా, ఈ కండరం క్వాడ్రిసెప్స్ అంటారు, ఓకేనా? ఈ కండరం గట్టి పడుతుంది. సో ఈ కండరం గట్టిగా ఉన్నప్పుడు ఈ ప్రెజర్ అనేది మోకాల మీద కొంచెం తగ్గుతుంది, సపోర్ట్ వస్తుంది, ఓకేనా?
ఎన్నిసార్లు చేయాలండి ఇట్లా?
ఎవ్రీ మూమెంట్ 10 సెకండ్స్ హోల్డ్ చేస్తూ 10 రిపిటేషన్స్ చేయాలి, ఓకేనా?
ఓకే. ఇప్పుడు నొప్పి ఉండే కాలేనా ఈ కాలు కూడా చేసుకోవచ్చా?
బోత్ లెగ్స్ చేసుకోండి, ఆల్టర్నేట్గా చేసుకోండి, ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా చేసుకోండి. ఫస్ట్ ఎక్సర్సైజ్ ఇలా చేయండి, ఓకేనా? సెకండ్ వన్ సేమ్ యాంకిల్ కింద ఇలా పెట్టుకోండి, ప్లేస్ చేసుకొని సేమ్ హీల్ ఉంది కదా, ఈ మడిమతో కిందకు ఒక 10 సెకండ్స్ అలాగా ప్రెస్ చేసి కౌంట్ చేయాలి. అలాగా 10 రిపిటేషన్స్ చేయాలి. ప్రతి మూమెంట్ 10 కౌంట్ చేసుకుంటూ అలా 10 సార్లు చేయాలి.
ఓకే.
ఓకేనా? Same 1 2 3 4 5 6 7 8 9 10. Relax. ఓకేనా? Second one.
Okay.
Again third exercise వచ్చేసి రెండు కాళ్ళకి మధ్యలో ప్లేస్ చేసుకోవాలి ఇలాగా. ఓకేనా? రెండు మోకాళ్ళతోని ఇలాగా నొక్కి పట్టుకోవాలి, ప్రెస్ చేసి కౌంట్ చేయాలి. ఓకే, కౌంట్ చేయండి, 10 లెక్క పెట్టండి.
1 2 3
2 3 4 5 6 7 8 9 10. Relax. Third exercise ఇలాగా.
ఓకే.
ఓకేనా? ఇది చేయటం వల్ల ఈ సైడ్ కండరాలు ఉంది కదా, మోకాళ్ళకి సప్లై ఉన్న కండరాలు గట్టిపడతాయి. ఓకేనా? Again fourth exercise heel touch చేసుకుంటూ సైడ్ ఇలా సైడ్ టు సైడ్ చేయాలి.
ఓకే, ఇట్లా.
ఎవ్రీ మూమెంట్ 10 సెకండ్స్ అలాగా హోల్డ్ చేస్తూ 10 రిపిటేషన్స్ చేయాలి.
పెట్టి 10 పెట్టి మళ్ళీ ఇట్లా పెట్టాలనా?
10 అలాగా
ఇట్లా 10 మళ్ళా. ఓకే.
స్లో. అప్పుడు సైడ్ కండరం అనేది ఈ మోకాలకు సంబంధించిన కండరం అనేది గట్టిపడుతుంది. సో మోకాలు చుట్టూ ఉన్న కండరాలు స్ట్రాంగ్ అవుతాయి. ఓకేనా? అగైన్ ఆపోజిట్ లెగ్ ఫోల్డ్ చేసుకోండి. ఈ మోకాలు ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు లెగ్ అనేది ఎస్ఎల్ఆర్ అంటే స్ట్రైట్గా లెగ్ రైజ్ చేయండి. ఓకేనా? అలాగా ఇలాగా. ఓకేనా? సేమ్ 10 రిపిటేషన్స్ చేయండి.
ఓకే.
ఓకేనా? ఇది ఇలా చేయటం వల్ల హ్యామ్స్ట్రింగ్ మజిల్ అనేది స్ట్రెచ్ అవుతుంది. ఓకేనా? లెగ్ స్ట్రైట్ చేసుకొని మోకాలు మడవకుండా స్ట్రైట్గా లిఫ్ట్ చేసి డౌన్ చేయండి.
ఓకే.
ఓకేనా? అగైన్ అలాగా 10 సెట్స్ చేయండి. ఓకేనా? ఈ 5 ఎక్సర్సైజెస్ మంచిగా చేసుకోండి. అగైన్ నీ ఫోల్డింగ్ స్ట్రైట్. ఓకేనా? ఈ చేసుకోవటం వల్ల నీకు సంబంధించిన మజిల్స్ అన్ని కండరాలు బలంగా ఉంటాయి. సో అప్పుడు మోకాల మీద ప్రెజర్ అనేది తగ్గుతుంది.
ఓకే.
ఓకేనా?
Okay.
Every day half an hour చేసుకోండి. ఓకేనా? Your comfortable time.
Okay.
Mummy ఇప్పుడు ఎట్లుంది మమ్మీ? పర్లేదా?
పర్లేదు మా, బాగుంది. ఇప్పుడే కొంచెం రిలాక్స్ అనిపిస్తుంది.
అవునా మమ్మీ? చూసారు కదా, మమ్మీకి ప్రొసీజర్ అయిపోయింది. 3 అవర్స్లో ఆల్మోస్ట్ పెయిన్ తగ్గిపోయింది అన్నారు. అంటే మేము థర్డ్ ఫ్లోర్ నుంచి ఇక్కడికి ఈజీగా, అంటే నొప్పి అని ఏం ఫీల్ అవ్వకుండా మంచిగా వచ్చేసారు. నాకైతే హ్యాపీ. మరి మీ ఇంట్లో కూడా ఎవరైనా మీ పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ ఇట్లా మోకాలు నొప్పితో బాధపడుతున్నారా, లేదా మీరే బాధపడుతున్నారా మోకాలు నొప్పితో? అయితే ఎక్కువగా ముదిరే వరకు ఉంచుకోకుండా నన్ను అడిగింది ఏంటంటే స్టార్టింగ్ స్టేజ్లోనే వచ్చేయండి. గ్రేడ్ 2 నుంచి గ్రేడ్ 3కి ఆ స్టేజ్లో ఉంది అని చెప్పారు డాక్టర్. అయితే ఈ స్టేజ్లో రావడం వల్ల కొంచెం మంచిదైంది. ఇంకా లేట్ చేసి దాన్ని కొంచెం ముదరనివ్వకుండా తొందరగా వచ్చారు, తొందరగా చూసుకొని వచ్చారని చెప్పి చెప్పారు. సో మాలాగే మీరు కూడా ఒకవేళ మీ ఇంట్లో ఎవరికన్నా ఇట్లా మోకాలు నొప్పులు ఉంటే, ఆ మోకాలు నొప్పే కదా ఏముంది పెయిన్ కిల్లర్స్ వేసేసుకుందాం తగ్గిపోతుంది అని అనుకోకుండా, లేదా మోకాలు నొప్పి అంటే సర్జరీలు చేస్తారేమో అసలు ఎట్లా అంత నొప్పి ఎవరు భరిస్తారు, అంత డబ్బు ఎవరు పెడతారు అని అనుకోకుండా, సింపుల్గా అంటే మోకాలు నొప్పి చేసుకున్నాక కూడా బెడ్ రెస్ట్లు అవన్నీ మాతోని కాదులే కానీ నడవని నడుస్తుంది అని అనుకోకుండా వచ్చేయండి వేదా పెయిన్ క్లినిక్కి. ఇక్కడ ఇంజెక్షన్తోనే మన నొప్పిని పోగొడుతున్నారు. సెషన్స్ ఉంటాయి, 2-3 సెషన్స్ ఇట్లా అటెండ్ అయితే చాలు. వచ్చేసేయండి Vedaa pain clinic, JNTU దగ్గరలో, మెట్రో స్టేషన్ దగ్గరలోనే ఉంది. ఇక్కడ ఏంటంటే మనకి ఇంజెక్షన్స్తోనే సెషన్స్లో కంప్లీట్ అయిపోతుంది. సో ఇంకెందుకు లేట్, మీ ఇంట్లో ఎవరన్నా ఉంటే వచ్చి కార్తిక రెడ్డి గారు డాక్టర్ అసలు ఎంత ఫ్రెండ్లీగానో, అంటే మనం ఏదో డాక్టర్తో మాట్లాడుతున్నాం భయపడుతున్నాం అన్నట్టు కూడా లేకుండా మనకున్నవి ఈజీగా చెప్పేయచ్చు. ఈ వీడియో మీకు బాగా ఇన్ఫర్మేటివ్ అయిందని నేను అనుకుంటున్నాను. డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి.